ఈరోజు జయరాములు యాదవ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ సమాజ్ ఆధ్వర్యంలో మరియు బీసీ ఎంబీసీ కుల సంఘాల ప్రతినిధుల సమక్షంలో ఈరోజు తెలంగాణ చౌరస్తాలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. గతంలో చాలామంది బీసీ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచే వివిధ హోదాల్లో పనిచేసిన వాళ్ళు చాలామంది బీసీ బిడ్డలు ఉన్నారు. వాళ్ళను స్మరించు వాళ్ళను స్మరించుకోవాలనే ఒక తాపత్రయంతో ఈరోజు బీసీ కుల సంఘాలు, ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఏదైతే వీళ్ళు గతంలోనే మొట్టమొదటిసారిగా అంటే ఎమ్మెల్యే వ్యవస్థ ఏర్పడిన తర్వాతనే చాలా నియోజకవర్గాల్లో బీసీ ఎమ్మెల్యేలు ఆ రోజే పరిపాలన కొనసాగించడం జరిగింది. వాళ్ళ స్ఫూర్తితో ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో కానీ బీసీ సంఘాల సంఘ ఆధ్వర్యంలో ఒకటే మేము చెప్తున్నాం, రేపు భవిష్యత్తులో ఎక్కడైతే బీసీ ఎమ్మెల్యేలు గతంలో ఉన్నారో అక్కడ మళ్ళీ వాళ్ళ ఆదర్శంతో వాళ్ళ స్పిరిట్ని తీసుకొని ఖచ్చితంగా అక్కడ భవిష్యత్తులో రాజ్యాధికార దిశగా అడుగులు వేసేందుకు మేమందరం ఈ రోజు నుంచే కంకణం కట్టుకున్నామని ఈరోజు ఈ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో వనపర్తి నియోజకవర్గం నుంచి అక్కడ మన జయరాములు గారు ఏ విధంగా, తర్వాత అయ్యప్ప గారు, తర్వాత అక్కడ డాక్టర్ బాలకృష్ణయ్య గారు గతంలోనే ఎమ్మెల్యేలుగా పనిచేసారు. దాని తదనంతరం అక్కడ బీసీల ఉనికి లేకుండా ఈరోజు అగ్రవర్ణ ఎమ్మెల్యేలు అక్కడ వెళ్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గతంలో వాళ్ళు ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళి అక్కడ రాజ్యాధికారం అనుభవించారు, అదేవిధంగా ఈరోజు మిగతా నియోజకవర్గాలతో పాటు వనపర్తి వనపర్తి నియోజకవర్గంలో రేపు భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా, ఏ సంఘటనలు జరిగినా బీసీలందరూ ఐకమత్యంతో ముందుకెళ్ళి మన ఓటు మనమే వేసుకుందాం అనే ఒక నినాదంతో ముందుకెళ్ళి రేపు రాజ్యాధికార దిశగా అడుగులు వేసేందుకు మేము కంకణబద్దులు అవుతాం. అదేవిధంగా మిగతా నియోజకవర్గాల్లో ఉమ్మడి జిల్లాలోని పద్నాలుగు అంటే ఎస్సీ రెండు పోను పన్నెండు నియోజకవర్గాల్లో భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా బీసీలను అక్కడ గెలిపించుకునే విధంగా ఒక ప్రణాళికతో ముందుకెళ్తాం. రేపు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాల నాయకులతో కలుపుకొని, విద్యార్థి సంఘాల నాయకులతో కలుపుకొని రేపు బీసీ భావజాలంతో గ్రామ గ్రామాన ఏదైతే ఈ మహానుభావులు గతంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చాలా మంది ప్రజాప్రతినిధులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని భవిష్యత్తులో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో బీసీ జెండాను ఎగిరేయడమే ప్రధానంగా ముందుకెళ్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.